నంద్యాల జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లి పట్టణంలో వ్యాపారాల నిర్వహణ పరిస్థితి అగమ్యగోచరంగా ఉందని, భవిష్యత్తును తలుచుకుంటే భయమేస్తోందన్న ఆందోళన వ్యాపారాల నిర్వహణదారుల్లో ఆవేదన వ్యక్తమవుతా ఉంది. ఓవైపు బనగానపల్లి గత దశాబ్ద కాలంలో పోల్చుకుంటే పట్టణ దిశగా అభివృద్ధిలో ఉంది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చి బనగానపల్లిలో చేరుతున్న వారు బాగా పెరిగిపోయారు. ఈ నేపథ్యంలో సహజంగా చూస్తే వ్యాపారులు నిర్వహణలో మెరుగుదల కనిపించాలి. కానీ పరిస్థితికి కారణాలు అలా పక్కన పెడితే వ్యాపారాల నిర్వహణ మాత్రం దినగండం నూరేళ్ల ఆయుష్లా ఉంది. దీనికి కారణాలను స్ట్రైట్ టు the point చూస్తే, ఒకటి ఆన్లైన్. ఇది ప్రధానంగా వ్యాపారాల నిర్వహణకు అవరోధంగా ఉంటే, ఇక వ్యాపారాలు ప్రారంభించేవారు ఉపాధి అవకాశాలు కరువు అవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా తమ వద్ద ఉన్న ఆర్థిక మొత్తాలకు అనువుగా అలాగే తమ అనుభవాన్ని రంగరించుకొని వ్యాపారాలను ప్రారంభిస్తున్నారు. ఇక్కడ ప్రారంభంలోనే ఒక అవరోధం ఏమంటే బాడుగలు పెరిగిపోవటం, అలాగే వ్యాపార నిర్వహణలో వర్కర్స్ను ఏర్పాటు చేసుకోవాలంటే గతంలో చాలా తక్కువ మొత్తాల్లో వర్కర్స్ దొరికేవారు. ఇప్పుడు 5,000, 6,000 నుంచి 10,000 చెల్లిస్తే తప్ప ఒక వర్కర్ లభించడం లేదు. కొంతమంది ఆ మొత్తాలు చెల్లిస్తామన్నా కూడా వర్కర్లు దొరకని పరిస్థితి నెలకొనడంతో నిర్వహణలో కూడా ఇబ్బంది ఎదురవుతూ ఉంది. ఇక final straight to the point వస్తే, చివరలో మనం చెప్పుకోవాల్సింది వస్తే, గతంలో ఉన్న వ్యాపారాల యూనిట్ పరంగా చూస్తే రెడీమేడ్ షాప్ సుమారుగా ఓ 3 దశాబ్దాల కిందట చూస్తే 1, 2 ఉండే రెడీమేడ్ షాపులు ఇవాళ 60 నుంచి 70 వరకు, అలాగే మొత్తం వస్త్ర వ్యాపారాన్ని చూస్తే దాదాపు 100కు పైగా దుకాణాలు నెలకొన్నాయి. అలాగే షాపింగ్ మాల్స్ కూడా వచ్చాయి. కిరాణా వ్యాపారంలోనూ ఇదే పరిస్థితి ఉంది. ఇక ఇతరత్ర కూడా షూ షాపులు, మెడికల్ షాపులు, హోటళ్ళు, ఇది అది అని కాకుండా ప్రతి వ్యాపారంలో కూడా పోటాపోటీగా పూర్తి స్థాయిలో నిర్వహణలో అనారోగ్య పరిస్థితులు వ్యాపార నిర్వాహకులకు గుండె గుబేలు అనిపిస్తున్నాయి. ఇక్కడ వ్యాపారాలు ప్రారంభించేవారు కూడా ఏమాత్రం వినూత్నకు, నూతనత్వానికి అవకాశం లేకుండా అదివరకే వ్యాపారాలు ఉండి వారి నిర్వహణే అష్టకష్టాలుగా ఉంటే మళ్ళీ అదే వ్యాపారాన్ని అదే కోవలో ప్రారంభించడం అది మొనాటనీ కావడంతో కొత్తగా పెట్టే వ్యాపారం కూడా వ్యాపార నిర్వహణ అనేది కత్తి మీద సామవుతూ ఉంది. కాకపోతే కొత్తగా పెట్టింటాడు కాబట్టి కొద్ది రోజులు, ఒక ఏడాది కావచ్చు, 6 నెలలు కావచ్చు, వినియోగదారులు ఆసక్తి చూపుతారు. ఆ తర్వాత అతను కూడా మామూలే. కనీసం యువత అయినా తాను ప్రారంభించబోయే వ్యాపారం సంబంధించి పట్టణంలో ఎన్ని ఉన్నాయి, ఇప్పటికే ఏ వ్యాపారం చూసుకున్నా కూడా ఏడాదిలో ఒక 10 కొత్తవి ప్రారంభిస్తుంటే, ఒక 10 కొత్తవి ఒక 10 ప్రారంభిస్తుంటే 10 మూతపడుతున్నాయి. అలాంటి పరిస్థితి లేకుండా తాను ఎంచుకోబోయే వ్యాపార యూనిట్లో వినూత్నంగా ఎలా చేయాలి అని ఆలోచించి యూనిట్ను ప్రారంభిస్తే తప్ప భవిష్యత్తు కనిపించడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు డిస్కౌంట్ అడిగితే 5% ఇవ్వని షాపింగ్ మాల్స్లో కూడా ఇవాళ 30% వరకు డిస్కౌంట్ ఇస్తామని డిస్ప్లే చేసి మరీ వ్యాపారాలు నిర్వహించాల్సి వస్తుందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. సో ఇక ఇప్పటికే ఉన్న వ్యాపారాల నిర్వాహకులైన, ప్రారంభించబోయేవారైనా వినూత్నత్వానికి ప్రాధాన్యత ఇచ్చి నిర్వహణలో వ్యయానికి వస్తున్న ఆదాయానికి పొంతన లేకపోతే వాటిని స్టాటిస్టికల్గా బేస్ చేసుకుని వస్తున్న ఆదాయాన్ని మించి ఖర్చు లేకుండా చూసుకోకపోతే భవిష్యత్తులో వ్యాపారాల సంఖ్య తగ్గదు. కాకపోతే ఉన్నవారు దివాలా తీస్తుంటారు, కొత్త వారు వస్తుంటారు. కాబట్టి ఇప్పటికైనా వ్యాపారాలు ప్రారంభించేవారు, ఆల్రెడీ నిర్వహిస్తునేవారు భవిష్యత్తులో దివాలా దిశగా వెళ్లకుండా ఉండడానికి ఒక వినూత్న ప్రణాళికతో అప్పటికే ఉన్న తమ అనుభవాన్ని రంగరించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచన ముందుకు వెళ్తే తప్ప పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు రాదు.